కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అన్నలకు, అక్కలకు, చెల్లెలకు, మామలకు, మన పెద్దనైనటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఒక దళిత కుటుంబం నుంచి మాకు నమస్కారాలు తెలియజేయడం అనేది. పోతే మన టీడీపీ పార్టీ వాళ్ళు కావచ్చు, జనసేన పార్టీ వాళ్ళు కావచ్చు, ఎస్సీ ఎస్టీలకి ఏం చేశారు ఏం చేశారు అంటున్నారు. ఇప్పుడు మీకు చెప్తాను ఏంటంటే, కోవూరు మండల యువజన విభాగ నాయకుడు ఒక ఎస్సీ మల్లవరపు చిరంజీవి గారు, కోవూరు మండల వ్యవసాయ శాఖ మండల అధ్యక్షుడు భీమతాటి శ్రీధర్ గారు ఒక ఎస్సీ, కోవూరు మండల ఎంపీపీ ఒక ఎస్సీ, కోవూరు మండల జెడ్పీటీసీ ఒక ఎస్సీ. ఇలా చెప్పుకుంటూ పోతే ఎస్సీ ఎస్టీలకు చాలా చాలానే చేశారు. అవతల అంటున్నారు మీది రాక్షస పాలన రాక్షస పాలన అని. అవును, మాది రాక్షస పాలనే. ఎంత రాక్షసత్వంగా ఉంటుందంటే ఎవరన్నా వచ్చి మాకు కాలేదేవయ్యా అంటే మేము ట్రై సైకిల్స్ ఇమీడియట్ గా ఇస్తాం. అంత రాక్షస పాలన మాది. అయ్యా, మా అమ్మ మా నాన్న చనిపోయారు, పిల్లకాయలకి 4 లక్షల రూపాయలు డీడీ చేయాలంటే మన అన్నగారు 5 లక్షలుగా వేసి వాళ్ళకి డీడీ చేస్తారు. అటువంటి మనస్తత్వం, అటువంటి రాక్షస పాలన మన అన్నగారిది అని మనం గర్వంగా మనం చెప్పుకోవాలి. ఇలా చెప్పుకుంటూ పోతే కరోనా సమయంలో అంటున్నారు ఏం చేశారు ఏం చేశారని. పోయి అడగండి, ఏ ఎస్సీ ఎస్టీ ఇళ్లలోకి వెళ్ళి ఏ సామాన్లు రావాలో అడగని చెప్పండి. రాలేని చెప్తే అప్పుడు ఒప్పుకుంటాం మేము పని చేయలేదు అనేసి. వరద సమయంలో ఏ తారతమ్యాలు లేకుండా ప్రతి ఒక్కరికి బోట్లు సహాయం కానించి, అన్నిటికీ అన్నాలు కానించి మొత్తంగా ఏకైక సహాయంగా నిలబడి చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాత్రమే అని సభాముఖంగా తెలియజేస్తున్నది. అంటున్నారు పడిపోయారు పడిపోయారని. అవును సార్, మీరు పడిపోయారు మా మనసులో. ఎంత పడిపోయారంటే మీరు కనిపిస్తే చాలు సార్, ఆ రోజు మాకు ఉత్సవాలే, ఆ రోజు మాకు పండగలే. ఇలా చెప్పాలంటే పోతే ఈ రోజు ఈ కాలం ఈ సమయం సరిపోతుందని మా యొక్క మనసులో నుంచి మాట సార్. పోతే ఎగ్జాంపుల్గా నా మాటలు చెప్తున్నాను. నేను ఒక ఎస్సీ కుటుంబం నుంచి చెందినవాడిని సార్. ప్రతి ఒక్కరి కుటుంబంలో పడ్డాలని కామన్ సార్. ఇలా పడినప్పుడు మా అన్న సార్, మా అన్న చెప్పను, నాన్న కూడా చెప్తాను సార్, దగ్గరుండి పట్టి లాగి ఏ ఎస్సీ అనుకోలేదు సార్, నన్ను ఏ ఎస్సీ అనుకోలేదు సార్, దగ్గరుండి నిలబెట్టి ఈ రోజు నాకు మొత్తం తెలుసానంటే కారణం మా అన్నగారు అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, రాబోయే కాలం మా అన్నగారు మీ అందరికీ తెలుసు, మీ మనసులో చిరస్థాయిగా నిలబడిన పేరు దొడ్డంరెడ్డి వీరసింహారెడ్డి గారు. కొట్టనే చప్పట్లు విజులు ఏంటి? నమస్కారం. Sorry sir.